హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఎవరైతే మీకు గంజాయి అమ్ముతున్నావు, నువ్వు కంపల్సరీగా నువ్వు స్టేషన్ రావాలా, నీకు ఎఫ్ఐఆర్ పంపిస్తాను, నీ ఆధార్ కార్డ్ నెంబర్, నీ ఓటీపీ నెంబర్. పోలీసులు ఫోన్ చేసి ఏ విధంగా చేస్తారు? ఏ బాబు నువ్వు స్టేషన్కి రా అని చెప్తారు. ఏమని చెప్తారు? నువ్వు ఏమని ఉంటే స్టేషన్కి రండమ్మా అని చెప్తారు. నువ్వు పక్కన ఏదో ఇప్పుడు వన్ టౌన్ ఉంటే వన్ టౌన్ కి, టూ టౌన్ ఉంటే టూ టౌన్ కి, రూరల్ ఉంటే రూరల్ కి, కసాపురం ఉంటే కసాపురం పిలుస్తారు. అట్లా పిలవకుండా వాడు ఏం చేస్తాడంటే, నువ్వు ఈ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయినావు, ఈ పలానా క్రైమ్ లో నువ్వు గంజాయి అమ్ముతున్నావు, క్రైమ్ లో ఇన్వాల్వ్ అయినావు, ఇది నీకు ఎఫ్ఐఆర్ కాపీ పెడుతున్నాను, నీ ఆధార్ కార్డ్ ఇమీడియట్లీ పెట్టు, నువ్వు మేము ఇప్పుడు నీ దగ్గరకు వస్తాము, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీకు ఒక నువ్వు ఇప్పుడు 50,000 నాకు డబ్బులు ఇవ్వకపోతే ఏం చేస్తాను నేను మిమ్మల్ని ఇమీడియట్లీ నేను వచ్చి ఇమీడియట్లీ మీ కేసు అరెస్ట్ చేసి తీసుకెళ్తామని చెప్తారు. పోలీసులు అట్లా అడగరు కదా. స్టేషన్కి వచ్చిన తర్వాత స్టేషన్ లో అన్ని అడుగుతారు. మీకు ఒకవేళ నిజంగా క్రైమ్ లో ఇన్వాల్వ్ అయితే అడుగుతారు. తర్వాత ఫోన్ చేసి ఏం చేస్తాడు, నీకు ఇప్పుడు ఒక 10 కోట్లు పడినాయి అంటాడు. ఇమీడియట్లీ నువ్వు నాకు 1,00,000 రూపాయలు ఇస్తే నీకు 10 కోట్లు శాంక్షన్ చేస్తాను అంటాడు. నీ ఓటీపీ ఇప్పుడు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ చెప్పు అంటాడు. తర్వాత నీకు ఆధార్కి లింక్ ఏ నెంబర్ ఉందని అడుగుతాడు. ఇవన్నీ దేనికి సంబంధించినవి? సైబర్ క్రైమ్ సంబంధించినవి. మీ డబ్బులు ఏమైతాయి? మొత్తం లూటీ అయిపోతాయి. కాబట్టి దయచేసి మీ అందరు తెలియజేయడం ఏమనగా, మీరు ఏదైనా ఫోన్ వస్తే, ఫోన్ కాల్ వస్తే మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్ కన్నా పోండి, లేకపోతే మీరు 1930 19 19 19 ఆ నెంబర్కి ఇమీడియట్లీ ఏ సెల్ ద్వారా అయినా ఫోన్ చేయొచ్చు. నాకు పలానా ఫోన్ నెంబర్ నుంచి ఈ విధంగా కాల్ వచ్చింది, దీన్ని ఏం చేయమంటారని చెప్తే తర్వాత ఫర్దర్ గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? అర్థమైందా? అది మాకు వస్తుంది, మేము ఏదైనా ఉంటే కన్సర్న్ ఉంటే యాక్షన్ తీసుకుంటాం. ఎవడు మీకు ఫ్రీగా డబ్బులు వేయడు. మనం కష్టపడితేనే, మనం కాదు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితేనే మనకి డబ్బులు వస్తాయి. చెమట ఓడిచింది డబ్బు రాదు. వాడు ఫ్రీగా డబ్బులు సంపాదించాలా? ఎట్లా సంపాదించాలా? ఫ్రీగా డబ్బులు సంపాదించాలి. కాబట్టి నీ అకౌంట్ లో 1,00,000 రూపాయలు ఉన్నాయనుకో, ముందే అన్ని చూసుకుంటాడు. చూసుకుని గో నీకు ఇది ఉంది ఇది ఉంది అని భయపెడతాడు నిన్ను. తర్వాత ఇంకోటి, గో మీ వాళ్ళు ఇక్కడ నా దగ్గర బందీగా ఉన్నారు, నాకు ఇమీడియట్ నువ్వు డబ్బులు వేయి అంటాడు. వాడు ఈజీగా డబ్బులు సంపాదించడం ఈజీగా నేర్చుకున్నాడు, మిమ్మల్ని బ్లాక్ మెయిల్ కూడా చేస్తాడు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అటువంటి దీంట్లో బారిన పడొద్దండి. మీ ఓటీపీ నెంబర్లు ఎవరికి చెప్పొద్దండి. తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరికి ఇవ్వద్దండి. తర్వాత ఇంకోటి ఏం జరుగుతుందంటే, మీరు వాట్సాప్ కాల్ కూడా చేస్తారు.
వీడియో కాల్ చేసి మీ ఫోటోలు తీసుకొని మీ ఫోటోల్ని మార్ఫింగ్ చేసి మిమ్మల్ని న్యూడ్ ఫోటోలుగా తయారు చేసి గో ఈ ఫోటోలోనే మీ బంధువులందరికీ పంపిస్తానంటారు. ఏమంటారు? మీ బంధువులందరికీ పంపిస్తానంటే నువ్వు భయపడి నాకు ఇంత డబ్బులు ఇవ్వు అంటాడు వాడు. ఇంత డబ్బులు బ్లాక్ మెయిల్ చేస్తాడు. ఈ అకౌంట్ నెంబర్కి దానికి దీనికి అంటాడు. పాపం అది కూడా ఉందో ఉంటది అకౌంట్ నెంబర్, మీరు దానికి వేస్తారు. మీరు ఏమనుకుంటారు, అబ్బా అసలైన దొంగ దొరికా అనుకుంటాడు. కానీ వాడు కాదు, వాడు కూడా దాన్ని హ్యాక్ చేసి ఉంటాడు. హ్యాక్ చేసి ఆ డబ్బులు వాడు కొట్టేస్తాడు. మీ న్యూడ్ ఫోటోలు మీరు అట్లాంటివి వీడియో కాల్స్ ఏమన్నా వస్తే ఎత్తొద్దు. ఏమైనా ఎత్తితే మీ ఫ్యామిలీ మెంబర్ సంబంధించిన వాటిని ఎత్తండి. నెంబరు దాంట్లో +22 +41 అనే నెంబర్లు వస్తాయి. కొన్ని నెంబర్లు నువ్వు ఎందుకు ఎత్తావు, వేరే కొత్త నెంబర్లతో ఎందుకు ఎత్తావు, ఎత్తొద్దు, వద్దొద్దు. ఫ్రాడ్ కాల్స్ అని నాకు కూడా దండి వస్తాయి. యాక్సిస్ బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు, తర్వాత ఈ మళ్ళీ గవర్నమెంట్ బ్యాంకుల నుంచి రావు, అన్ని యాక్సిస్ బ్యాంకు, ప్రైవేట్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకుల నుంచే వస్తాయి మీకు ఫోన్లో. నేను ఆ బ్యాంకు నీ ఆధార్ నెంబర్ చెప్పు, నీవు ఇప్పుడు ఓటీపీ వస్తుంది చెప్పు, లేదంటే నీ ఏటీఎం బ్లాక్ అవుతుంది, నీ ఆధార్ కార్డు పోతుంది, నువ్వు ఇదైతావు అదైతావు అని చెప్తారు. అవన్నీ ఫేక్ అయ్యా. మీరు ఏమైనా ఉంటే మీ సమస్య ఉంటే మీరు ఎక్కడైతే ఒక సంస్థ ఉంటుందో విను, ఇప్పుడు ఆధార్ కార్డు అనుకో, ఎక్కడికి పోతాం మనము? ఎక్కడికి పోతాము? మీ సేవ సెంటర్ పోండి. తర్వాత మనకి ఏమైనా సమస్య వస్తే, ఏమైనా సచివాలయం పనులు వస్తే సచివాలయం పోవాలా. తర్వాత బ్యాంకులో సమస్య వస్తే బ్యాంకుకు పోవాలా. మీకు పోలీస్ స్టేషన్ ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్ రావాలా. ఎంఆర్ఓ ఆఫీసులో ఏమైనా సమస్య వస్తే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలా. ఒక సంస్థ దగ్గరకు పోవాలా. మీరు అనవసరంగా ఫోన్లో మాట్లాడి మీ ఆధార్ కార్డు నెంబర్లు, మీ ఓటీపీ నెంబర్లు చెప్తే మీ ఉన్న డబ్బులన్నీ మింగేస్తారు. వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి అనేక రకాల నేరాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి అట్లాంటివి చెయ్యొద్దు. తర్వాత ఈ లోన్ యాప్స్ ఏముంటది, ఒక లింక్ పంపిస్తాడు. లింక్ పెడితే మీరు టక్కని ఒత్తేస్తారు. దాంట్లో మీ లోన్ పడుతుంది ఒక 5,000. ఇప్పుడు నీకు 5,000 ఆఫర్ ఉంది, 5 లక్షల ఆఫర్ ఉందని నువ్వు ఏం డాక్యుమెంట్స్ సమర్పించాల్సిన అవసరం లేదని వాడు ఏం చేస్తాడంటే టక్కని లింక్ పంపిస్తాడు. దాన్ని కొట్టినామంటే డబ్బులు మీ అకౌంట్ లో పడతాయి, కానీ డబ్బులన్నీ వాడు కొట్టేస్తాడు. అది వాళ్ళకి తెలుసు ఎట్లా ఇది చేయాలని తెలుసు. కానీ నువ్వేం చేయాలా, ప్రతి నెల నీకు ఆధారం ఉంటుంది, నువ్వు కట్టింటావు కాబట్టి ప్రతి నెల నువ్వు కట్టాలా. కట్టకపోతే ఏమవుతుంది, నీ మీద కేసు పెడతాను. మళ్ళీ దాంట్లో కూడా టార్చర్, దాంట్లో కూడా చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఎవడు కూడా మనకేం డబ్బులు ఊరినేవాడు, మనము కష్టపడితేనే మనకి మన పరిస్థితి ఎట్లాంటిది అంటే రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితి. కాబట్టి దయచేసి అందరూ ఈ వీటి మాయలో పడకుండా మీరు తప్పనిసరిగా జాగ్రత్త పడండి. తర్వాత మా ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు సార్ ఏం చేసినారంటే, మీ అందరికీ తెలుసాలనే ఉద్దేశంతో ఒక ఆటోని ఏర్పాటు చేసి, మేము కూడా కొన్ని ఆటోలు పెట్టి తిప్పినాము. తర్వాత మా సార్ గారు ఆటో ఏర్పాటు చేసి సైబర్ క్రైమ్ గురించి ప్రతి ఒక్కరికి, ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, ప్రతి గల్లీకి ఈ సైబర్ క్రైమ్ గురించి తెలియాలని ఒక ఆటోని పెట్టి జిల్లా మొత్తము అన్ని చోట్ల తిప్పుతా ఉన్నారు. కాబట్టి మా ఎస్పీ గారికి మీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా అవగాహన తెచ్చుకొని అనవసరంగా ఎవరైతే ఫోన్ చేస్తాడో వానికి మీరు, ఇంకోసారి చెప్తున్నాను, మీ ఓటీపీ కానీ మీ ఆధార్ నెంబర్ చెప్తే మాత్రం మీకు స్వాహా. ఏం స్వాహా? డబ్బులన్నీ స్వాహా. ఓకేనా? Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు అది వస్తుంది, వెహికల్ వస్తుంది. దాని మీద మనము ఒక్కసారి అందరూ చూస్తే ఒక ఫోటో దిగుదాం.